ఆంధ్ర క్రికెట్ అసోసియేషన్ మరియు ఆంధ్ర దివ్యాంగుల క్రికెట్ కౌన్సిల్ సంయుక్త ఆధ్వర్యంలో ఆంధ్ర దివ్యాంగుల క్రికెట్ అసోసియేషన్ రెండు వేల ఇరవై ఐదు సెప్టెంబర్ పన్నెండు నుండి పద్నాలుగు వరకు కాకినాడ ఆర్ఎంసీ క్రికెట్ గ్రౌండ్ లో స్వర్ణాంధ్ర Inter District North Zone Inclusive Cricket Cup రెండు వేల ఇరవై ఐదు విజయవంతంగా ముగిసిందని ఆంధ్ర క్రికెట్ అసోసియేషన్ దివ్యాంగుల విభాగ క్రికెట్ కమిటీ చైర్మన్ యడ్లపల్లి సూర్యనారాయణ తెలిపారు. మూడు రోజుల నుండి జరుగుతున్న టోర్నమెంట్ లో శ్రీకాకుళం, విశాఖపట్నం ఫైనల్లో తలపడగా విశాఖపట్నం దివ్యాంగుల క్రికెట్ జట్టు ఛాంపియన్ గా నిలిచింది. విజేతలకు విశిష్ట అతిథిగా విచ్చేసిన కాకినాడ పోర్ట్ ఆఫీసర్ కెప్టెన్ శ్రీధర్మశాస్త్ర కందుల మరియు ముఖ్య అతిథిగా విచ్చేసిన ఆంధ్ర పారా ఒలింపిక్ అసోసియేషన్ కార్యదర్శి రామస్వామి చేతుల మీదుగా బహుమతి ప్రదానోత్సవం జరిగింది.
Good evening all players. అయిపోతుంది మన association. Our guest and the next, of course, in this match, match Visakhapatnam versus Srikakulam. Man of the match,
Okay.
Vizianagaram.
Okay.
వచ్చాడా? ఏది రమ్మను.
Okay sir.
Narayana, Andhra Cricket Association Differently Abled Cricket Committee చైర్మన్ని. ఈరోజు Swarnandhra Inter District North Zone Cricket Tournament మన కాకినాడలో ఘన విజయవంతంగా పూర్తి చేయడం జరిగింది. కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాం. ఎందుకంటే ఈ ఆంధ్ర క్రికెట్ అసోసియేషన్ ఎపెక్స్ కమిటీ తీసుకున్న సంచలనమైన నిర్ణయం ఏమిటంటే, డిఫరెంట్లీ ఏబుల్ క్రికెట్ కమిటీ చైర్మన్ని ఈరోజు Swarnandhra Inter District North Zone Cricket Tournament మన కాకినాడలో ఘన విజయవంతంగా పూర్తి చేయడం జరిగింది. ఈ నార్త్ జోన్ టోర్నమెంట్కి వచ్చి నాలుగు జట్లు పాల్గొన్నాయి. ఈస్ట్ గోదావరి, విశాఖపట్నం, శ్రీకాకుళం, విజయనగరం. ఈ నాలుగు జట్లు హోరాహోరీగా సాగిన ఫైనల్స్లో విశాఖపట్నం విజయం సాధించింది, శ్రీకాకుళం రన్నరప్ సాధించింది. ముందుగా ఆ జట్లకి శుభాభినందనలు. మాకు ఇంతటి చక్కటి ప్లాట్ఫామ్ను ఏర్పాటు చేసినటువంటి ఆంధ్ర క్రికెట్ అసోసియేషన్ గౌరవ అధ్యక్షులు కేశినేని శివనాథ్ చిన్ని గారికి, అలాగే గౌరవ కార్యదర్శి సానా సతీష్ బాబు గారికి, అలాగే అపెక్స్ కమిటీ సభ్యులందరికీ కూడా మా దివ్యాంగ క్రికెట్ క్రీడాకారులందరి తరఫున కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాం. ఎందుకంటే ఈ ఆంధ్ర క్రికెట్ అసోసియేషన్ అపెక్స్ కమిటీ తీసుకున్న సంచలనమైన నిర్ణయం ఏమిటంటే, దివ్యాంగుల క్రీడల అభివృద్ధి కోసం గ్రామ స్థాయిలో నుంచి జల్లెడ పట్టి వారి నైపుణ్యాలని వెలికితీసి, వాళ్ళ ప్రతిభా పాటవాలను వెలికితీసి దివ్యాంగుల క్రీడలను అభివృద్ధి చేసి వాళ్ళ ఆత్మస్థైర్యం నింపడానికి ఆంధ్ర క్రికెట్ అసోసియేషన్ తీసుకున్న నిర్ణయం ఈరోజు ఎంతో చక్కగా క్రీడాకారులందరూ వినియోగించుకుని దాన్ని ఉపయోగించుకుంటున్నారు. అలాగే ఆంధ్ర క్రికెట్ అసోసియేషన్ గౌరవ కార్యదర్శి సానా సతీష్ బాబు గారికి మా విన్నపం ఏమిటంటే, గవర్నమెంట్ చంద్ర మన ముఖ్యమంత్రి వర్యులు అలాగే ఉప ముఖ్యమంత్రి వర్యులు.